Hosanna, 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 Hosanna.
Praise the Lord. నేటి అనుదిన వాక్యము లూకా రాసిన సువార్త 1వ అధ్యాయం 50వ వచనం. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను.
ప్రియ దేవుని పిల్లలారా, దేవుని భయం కలిగిన వారికి వారి తర్వాత తరముల వారిపైన కూడా దేవుని కనికరం నిలిచి ఉంటుంది.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను.
ఈ రోజుల్లో అనేకులు నామమాత్రంగా దేవుని సన్నిధికి వెళ్ళి వచ్చేవారుగా ఉన్నారు.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
దేవుని పట్ల భయభక్తులు కలిగి ఆయన కృప మరియు ఆయన కనికరము కొరకు వెదికేవారు చాలా తక్కువ మందిగా ఉన్నారు.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
మరి మనం దేవుని భయం కలిగి నడుచుకుంటున్నామా? దేవుని కనికరము పొందుకోగలిగిన వారముగా మనం ఉన్నామా?
నీ వాక్యమే నన్ను బ్రతికించెను.